రానున్న పార్లమెంటు శాసన మండలి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా పనిచేస్తారని నూతనంగా వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైన గంటా రవికుమార్ అన్నారు. అనంతరం వరంగల్, మహబూబాబాద్, జనగామ, హన్మకొండ, ములుగు, భూపాలపల్లి జిల్లాలకు చెందిన ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం గంటా రవి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ దేశంలోనే అతిపెద్ద జాతీయ పార్టీ అని, ఎక్కువ కార్యకర్తలున్న పార్టీ అని కూడా బీజేపీని దేశ చరిత్రలోని అద్భుతమైన ఘట్టం అయోధ్యలోని బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ అని దేశాన్ని అన్ని రంగాల్లో మోదీ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని, రానున్న ఎమ్మెల్సీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయన్న నమ్మకం తనకుందని రవికుమార్ అన్నారు.
కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థులు దయచేసి వేదిక మీద రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఆయన రమ్మన
శ్రద్ధయా దేయం అశ్రద్ధయా దేయం శ్రియా దేయం
మానోహికం దేవ్యాదవేదో కామశ్వం పురుషం జగద అభిప్రదగ్నాగై శ్రియా మా పరిపాతయ శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం గంధద్వారాంధరాధర్యామి సర్వభూతానాం దామిహోపక్వయే శ్రియం ఆయనే తే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ
రాష్ట్ర పుండరీకాని సముద్రస్య గృహ ఇమే.
ఓం దేవరాజా వరుణో ధ్రువం దేవో.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఫస్ట్ మనం ఎన్రోల్మెంట్ చేయించుకోవాలి, మన కుటుంబ సభ్యులు ఎన్రోల్మెంట్ చేయించుకోవాలి. ఇప్పటి వరకు ఈ యొక్క మన ఈ మూడు జిల్లాలు కలిపి దాదాపు ఎనభై వేల ఎన్రోల్మెంట్ అయినాయి, ఎనభై వేల ఎన్రోల్మెంట్ అయినాయి. అంటే మీరు చూడండి, February sixth last date, February sixth last date కాబట్టి ఫిబ్రవరి సిక్స్త్ తర్వాత కూడా మన అవకాశం కొంత ఉంటుంది, అది వేరే మాట. కానీ ఫిబ్రవరి సిక్స్త్ వరకు మన అందరం కూడా ఎన్రోల్మెంట్ కావాల్సిన అవసరం ఉన్నది. మనము మన కుటుంబ సభ్యులు ఫస్ట్ కావాలి. తర్వాత మనకు ఉన్నటువంటి కాంటాక్ట్స్, టీచర్స్ ఉన్నారు, తపస్ ఆర్గనైజేషన్ ఉంది, అడ్వకేట్స్ ఉన్నారు, లీగల్ సెల్ మిగిలింది ఇక వీళ్ళు ఇంకా దోచుకునే అలవాటు వీళ్ళకి ఉండేనే ఉండే. ప్రజలు ఇప్పుడు మన వైపు చూస్తూ ఉన్నారు, మన వైపు చూస్తూ ఉన్నారు కాబట్టి మనకు మంచి అవకాశము. దయచేసి అందరం కష్టపడి ఈ యొక్క సీట్ మనం గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలి, ఎన్రోల్మెంట్ చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ, జై శ్రీరామ్.
డోర్నకల్ నుంచి సరే, జనగాం నుంచి.
ఈ పార్టీ. అలాంటి పార్టీకి నన్ను అధ్యక్షులుగా చేసినందుకు కృతజ్ఞత ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ పార్టీ మొట్టమొదటిగా దేశం కోసం అని మాట్లాడుతుంది. అదేవిధంగా జాతీయ భావాలను కలిగిన ఈ పార్టీలో పనిచేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను.
ఓం పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం వేదమనోస్యాచార్యోంతే దాసినమనుశాస్తి సత్యం వద.
స్వీకరించడం జరిగింది. నా పైన ఎంతో నమ్మకంతో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ బండి సంజయ్ గారు నాకు ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వరంగల్ జిల్లాకు సంబంధించిన అన్ని ప్రజాప్రతినిధుల పోస్టులు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్లు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీ ఎన్నికలు ఎక్కువగా గెలుచుకునే విధంగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ, ప్రపంచంలో అతిపెద్ద జాతీయ పార్టీ, ఒక రాజకీయ పార్టీ మన భారతీయ జనతా పార్టీ. రెండు పార్లమెంట్ స్థానాలతో ప్రారంభమైన ఈ పార్టీ నరేంద్ర మోదీ గారి లీడర్షిప్లో రెండు వందల తొంభై నాలుగు లోక్సభ స్థానాలను, తొంభై నాలుగు రాజ్యసభ స్థానాలను, దేశం మొత్తంలో పదమూడు వందల.